అబ్దుల్లాపూర్మెట్ మండలం తుర్కయంజాల్ మున్సిపాలిటీ రొక్కం సత్తిరెడ్డి గార్డెన్లో మంగళవారం డీసీసీబీ చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య అధ్యక్షతన 51వ సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి రైతులు ఉద్దేశించి మాట్లాడారు. రైతులు సంతోషంగా ఉంటేనే సంఘం అభివృద్ధి చెందుతుందని, ఈ సంవత్సరం సంఘం ద్వారా 4 కోట్ల రూపాయలు లాభం వచ్చిందని చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య చెప్పారని, వచ్చిన లాభాల్లో రైతులకు 25% ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. దేశానికి రైతు వెన్నుముక అని, రైతు సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. నియోజకవర్గంలో అర్హులైన నిరుపేదలకు ఇళ్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించి ఒకటి కూడా నెరవేర్చలేదని, పేదల నెత్తిన అప్పులు వేయడం తప్ప అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా రైతులకు వ్యవసాయ పనిముట్లను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తుర్కయంజాల్ మున్సిపాలిటీ అధ్యక్షులు కొత్తకుర్మ శివకుమార్ మంగమ్మ, అలాగే తుర్కయంజాల్ రైతు సేవా సహకార సంఘం అధ్యక్షులు కొత్తకుర్మ సత్తయ్య, ఉపాధ్యక్షులు కొత్త రామరెడ్డి, డైరెక్టర్లు చక లక్ష్మమ్మ, సామ సంజీవరెడ్డి, కుతాడి నరసింహరావు, వంగేటి లక్ష్మారెడ్డి, కొండ్రు స్వప్న, చాపల యాదగిరి, శీలం లక్ష్మమ్మ, జకా కృష్ణారెడ్డి, జక్క రామరెడ్డి, సీఈఓ why రామదాస్తో పాటు కర్రి తిరుమల రెడ్డి, ఎంజాల శ్రీనివాసరెడ్డి, జంగారెడ్డి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే గవర్నమెంట్ అధికారం మీకు ఇవ్వాల్సిన పని లేదు. సంఘ సభ్యులే మీకు అధికారం ఇచ్చిండ్రు. సంఘ సభ్యులు సర్వసభ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకున్నా చట్ట ప్రకారంగా అది చేయాల్సిందే సంఘం అనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే మన సంఘంలో ఉండేటువంటి మన ఈరోజు మున్సిపాలిటీ ఎంత ఉందో మన సంఘం కూడా అంతే ఉంది. ఈ మున్సిపాలిటీ పరిధి పూర్తిగా ఒక గుర్రం కూడా తప్ప మిగతా అంతా కూడా మన తుర్కయంజాల్ మున్సిపాలిటీలోనే, అంతే కదా, సొసైటీలో ఉంది. మున్సిపాలిటీలో ఉన్నటువంటి తుర్కయంజాల్ మున్సిపాలిటీలో గుర్రంగూడ గ్రామం తప్ప మున్సిపాలిటీ పరిధిలోనే ఉంది అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా. దానికి మన మండలంలో ఉండేటువంటి గండి చెరువు కావచ్చు, మనకు ఇంకా ఇక్కడ గుర్రం కూడా కావచ్చు, సాహెబ్ నగర్ కావచ్చు, ఇవి కూడా మన సంఘ పరిధిలో ఉన్నాయి. మనమందరం కూడా ఎక్కడైనా సంఘము చెయ్యనిది మన రైతులకి ఇది బ్రహ్మాండంగా అక్కరొస్తుంది, రైతుల కోసం చెయ్యాలి అనుకున్నప్పుడు ఈరోజు మీరు సర్వసభ్య సమావేశంలో మీ యొక్క ఆలోచనలు, మీకుండేటువంటి అవగాహనతో మీరు చెప్పితే తప్పకుండా ఇక్కడ అమలు చేయడానికి నేను కూడా మీ అందరి యొక్క మాటతో నిర్ణయం తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. రైతులు లేకుండా ఈ యొక్క దేశానికి రాజ్యమే ఉండదు. రైతులు ఉంటేనే మనందరికీ అన్నం పెట్టే రైతాంగం అంతా కూడా రైతులే. కాబట్టి మనం రైతులకు గౌరవం ఇచ్చాలి. రైతుల కోసం ఎంత లోతుకైనా వెళ్ళాలి. అందుకే మొన్న మన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే 31,000 కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు, 31 లక్ష కోట్ల రూపాయలు మనం ఈరోజు రైతులకు మాఫీ చేయడానికి నిర్ణయించినాం. అందులో ఇప్పటికే 18 లక్షల కోట్ల రూపాయలు ఇప్పటికే రైతాంగానికి ఇచ్చినాం. అందుకే నేను అడుగుతున్నా, ఇక్కడ ఇంకా కొంతమంది రైతులకు రాలేదని. ఇక్కడ ఎవరు టీచర్ ఎవరు ఇక్కడ రాయా? ఎప్పుడైతే ఒక 2 లక్షల కంటే మీద ఉన్న రైతులకు వాళ్ళు పేమెంట్ ఆ 2 లక్షల కంటే మీద పే చేస్తే మన ప్రభుత్వం ఇచ్చేస్తుంది. మేము ఇమీడియట్ గా తీసుకోండి, ఎందుకంటే మేము ప్రతిరోజు రైతాంగానికి డబ్బులు మాఫీ చేసినామని చెప్తున్నాము. అమలు కాకపోతే మీరే బాధ్యత తీసుకోవాలి. డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందుకోసమే మీరు ఎక్కడైనా వాళ్ళకి తప్పు చేయకుండా 2 లక్షల కంటే పైన ఉంటే వాళ్ళని పేమెంట్ చేయమనండి, వాళ్ళు పే చేస్తారు. 2 లక్షల వరకు మనమే మాఫీ చేస్తాం. అందుకోసమే రైతులు కూడా మీరు అందరూ ఆలోచించండి. 2 లక్షల రూపాయలు ప్రభుత్వం మాఫీ చేస్తున్నప్పుడు రైతు 2 లక్షల కంటే ఎక్కువ బాకీ ఉంటే ఆ ఎక్కువను కట్టేస్తే ప్రభుత్వం 2 లక్షల రూపాయలు ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళకు అమలు అయి తీరాలి. చెప్పిన మాట ప్రకారంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మాటలు చెప్పిందో ఇప్పటికే 8 నెలల్లో ఇప్పటికి 4-5 పథకాలు, ఉచిత బస్సు కావచ్చు, 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కావచ్చు, 200 యూనిట్ల కరెంటు కావచ్చు, లేకపోతే ఈ రోజు చెప్పినటువంటి 6 పథకాల్లో ఇప్పటికి దాదాపుగా 4 పథకాలు పూర్తిగా అమలు చేసే కార్యక్రమంలో మేమున్నాం. 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినామంటే 10 సంవత్సరాల్లో ఏ ఒక్క రైతుకు 1,00,000 రూపాయలు మాఫీ చేసేందుకు కూడా మనసు ఒప్పలేదు ఆ ప్రభుత్వానికి. కానీ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మన నెత్తి మీద పెట్టిండ్రు. 7 లక్షల కోట్ల రూపాయల మిత్తి కట్టడానికి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇవ్వడానికి 12 లక్షల కోట్ల రూపాయలు అయితే 6.5 లక్షల కోట్ల రూపాయలు వడ్డీలు కట్టడానికే సరిపోతున్నాయి అనేటువంటి మాట మీరు ముఖ్యమంత్రి గారు ఏ రోజుకు ఆ రోజు చెప్తున్నారు. అందుకే అప్పులు మన నెత్తి మీద పెట్టినా ఈరోజు రైతాంగం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగం మనకు గుండెల్లో ఉండాలి. రైతు ఎంత పేదవాడు ఉంటే అంత పైకి తేవడానికి ప్రయత్నం చేయాలి అనేటువంటి ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా. కేవలం మాటలు చెప్పడం కాదు, ఎన్నో మాటలు చెప్పిండ్రు, అరిచేతిలో వైకుంఠం చూపించిండ్రు, కానీ పేద ప్రజలకు ఇవ్వలేదు. మేము రేపు 2వ తారీఖు నుంచి ఎంతమందికి రేషన్ కార్డులు లేవో, ఎంతమందికి పింఛన్లు రాలేదో అర్హులైనటువంటి వాళ్లకు, ఒక కుటుంబంలో భార్యాభర్తలే కాదు, పెళ్ళైన ప్రతి ఒక్కరికి, ఒకవేళ భర్త లేకుంటే కూడా వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇవ్వమని ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వం. ఆ ఆదేశాల ప్రకారంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, ఒకవేళ ఒక రేషన్ కార్డు ఇచ్చినప్పుడు ఫ్యామిలీ ఫోటో తీసుకుంటున్నప్పుడు ఆ అమ్మాయి పెళ్ళైతే ఆ అమ్మాయి ఇంకొక వాళ్ళ ఇంటికి పోతే, అత్తగారింటికి పోతే అక్కడ ప్లస్ చేసి ఇక్కడ మైనస్ చేసే కార్యక్రమాన్ని కూడా స్మార్ట్ కార్డులను తయారు చేస్తుంది ప్రభుత్వం అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా. ఆ స్మార్ట్ కార్డుల ద్వారా ఈ రోజు ఇక్కడైనా మనం ఎక్కడున్నా పర్వాలేదు, ఒకవేళ మన వాళ్ళు పోయి ఇంకో జిల్లాలో ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలలో ఉన్నా వాళ్ళు ఇక్కడ తీసుకున్న రేషన్ కార్డు ద్వారా, ఆ స్మార్ట్ కార్డు ద్వారా అక్కడ కూడా ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకుందని మీకు తెలియపరుస్తున్నా. ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే ఎవరి కార్డు వాళ్ళు తీసుకుంటామంటే వాళ్ళకి ఇవ్వబోతున్నాం. పింఛన్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ.